హలో అండి, welcome back to our YouTube channel. మా మమ్మీ చూడండి ఎన్ని కూరగాయలు పంపించింది ఇవాళ మా కోసం ఫ్రెష్గా. మా బావ పొద్దు పొద్దున్నే ఊరికి వెళ్ళిండు అనమాట. అక్కడ నుంచి అయితే ఈ కూరగాయలు అన్నీ తీసుకొచ్చిండు మా అమ్మ దగ్గరికి వెళ్ళి. మా ఊరికి మా మమ్మీ వాళ్ళ ఊరికి కొంచెమే డిస్టెన్స్ ఉంటుంది. పొలం దగ్గరికి వెళ్ళి చూసుకొని మళ్ళా సిటీకి అయితే వచ్చేసిండు మా బావ. కరివేపాకు అది. ఇదిగోండి, ఇది తోటకూర. తోటకూరనేనా?
తోటకూర.
తోటకూర, బీరకాయలు, కరివేపాకు. ఫ్రెష్గా ఉంది ఇది, ఫ్రెష్గా ఉంది గోకరకాయ అయితే. వావ్, కొత్తిమీర కూడా వచ్చింది. నాకు చెప్పలే మమ్మీ మరి కొత్తిమీర పంపిస్తున్నా అని. ఇదిగోండి కొత్తిమీర, మంచి స్మెల్ ఉంది. మనకి సిటీలో ఇంత ఫ్రెష్ కూరగాయలు అయితే దొరకవు కదా. ఇవి వచ్చేసి వంకాయలు, మళ్ళీ కరివేపాకు. ఇక్కడ వచ్చేసి బెండకాయలు, ఇవి మామిడికాయలు, ఇవి చెట్టువి మా మా ఇంటికాడ చెట్టుకి అనమాట. ఇది గోంగూర, మనం పుంటికూర అంటాం కదా తెలంగాణ స్టైల్లో వచ్చేసి గోంగూర. ఉన్న చెట్లన్నీ వీకి పంపించింది. అక్కడ వచ్చేసి మళ్ళీ తోటకూర, చెట్లు పెద్దగా అయినాయి అని చెప్పేసి తీసిందనమాట. ఒకటి సొరకాయ వచ్చిందంట, అదైతే పంపించింది. చాలా లేతగా ఉంది. మామిడి ఇవి ఇంతే ఉంటాయి సైజు, మామిడికాయలు పెద్దగా కావా?
చిన్న మామిడికాయలు.
ఇది రాళ్ళ దెబ్బ తాకినట్టుంది, అందుకే ఇట్లున్నాయి ఇవి కదా.
ఈ చిన్న మామిడికాయలు.
పండ్లు అయితే ఇప్పుడు మక్క పెడితే తొక్కు తొక్కుకాయలు ఉన్నట్టున్నాయి, పుల్ల వాసన వస్తుంది. అది సొరకాయ లేతగా ఉంది సొరకాయ అయితే. ఇట్లా ఇవన్నీ పంపిస్తుంది మా మమ్మీ ఊరికి వెళ్తే అయితే. చూడండి ఇదిగోండి ఇన్ని కూరగాయలు. ఊర్లలో ఉంటే ఫెసిలిటీ బాగుంటుంది, ఏవైనా కొంచెం మనం తక్కువ తక్కువ రేట్లోనే అన్నీ తీసుకోవచ్చు. సిటీలో ఉంటే మాత్రం అవి తెంపినాక ఎన్నో రోజుల వరకు మనకు వస్తాయి. ఇదే అన్నమాట ఇవాళ vlog. Thanks for watching this video. Thank you. ఒక విషయం అయితే చెప్పడం మర్చిపోయినా, మీ ఊర్లు కనుక దగ్గరలో ఉంటే, మీరు సిటీలో ఉండుంటే కనుక మీ దగ్గరలో ఊర్లు ఉన్న వాళ్ళైతే వీలైనప్పుడు మీ ఊర్లోకి వెళ్ళి ఇలా ఫ్రెష్ కూరగాయలు తెచ్చుకొని తినండి. హెల్త్ కూడా చాలా బాగుంటుంది. అలాగే కొంచెం ఊరు వాతావరణం కూడా చూసినట్టు ఉంటుంది, హెల్త్ కూడా బాగుంటుంది. Okay, thank you.